అన్నీ వస్తున్నాయి కదా, చెప్పినవన్నీ అమలవుతున్నాయి కదా. ఏం మాట్లాడే లడ్డూలాగా పెన్షన్ తీసుకుంటున్నారు, గ్యాస్ బండ్ల సబ్సిడీ వస్తూ ఉంది, తల్లికి వందనం వచ్చింది, ఈరోజు రేపు నుంచి రైతులకి సహాయం జరగబోతుంది, 15వ తారీఖు తర్వాత బస్సు ఎక్కబోతున్నారు. ఇంకేం కావాలి మనకి? వేదిక నడిచిన పెద్దలందరికీ, మన ముఖ్య అతిథి రామానాయుడు గారు, సోదరులారా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులారా, మా సోదరి అందరికీ నమస్కారం. ఈరోజు నా ముఖ్య కారణం, నాకు అత్యంత ఆత్మీయుడు, తెలుగుదేశం పార్టీ ప్రారంభంలో నేను కన్వీనర్గా ఉన్నప్పుడు అసలు జిల్లాలో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న లక్ష్యంలో మొట్టమొదటిగా సంప్రదించిన వ్యక్తి, అప్పటికే రాజకీయాల్లో అనుభవం సంపాదించిన మూలారెడ్డి గారి ఇంటి దగ్గర కూర్చొని ఆయనతోటి మాట్లాడి ఆయన సలహా ప్రకారం నడిచారు. జిల్లాలో అనేక సామాజిక వర్గాలను ఎలా సమీకరించాలి, నాయకత్వాన్ని ఎలా పెంచాలని ఆయన మార్గదర్శకత్వంలో నడిచాం. అలాంటి మిత్రుడు చివరికంటా కూడా 82 నుంచి ఆయన మరణానంతరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా, ఒక ఆత్మీయుడిగా మెలిగిన వ్యక్తి. అప్పుడే 3 సంవత్సరాలు అయింది. ఎప్పుడు నిర్మమాటంగా ఉండేవాడు, ఉన్నది ముక్కుసూటిగా మాట్లాడేవాడు, తప్పును తప్పుగా చెప్పేవాడు, మంచి మంచిగా చెప్పే మూలారెడ్డి గారు. అలాంటి మహా వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోయినా ఆయన వారసుడుగా రామకృష్ణారెడ్డి గారు నియోజకవర్గాన్ని ప్రజలకు చేరువగా ఎలా పనిచేస్తున్నారో మనం చూస్తున్నాం. ఆ కుటుంబానికి మీరు అందరూ అండగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాం. మూలారెడ్డి గారితో అనుభవం అనేక సందర్భాల్లో ఆయన మీద ఒత్తిడి ఉండేవి, చాలా ఒత్తిడి, కానీ ఏనాడు పార్టీకి భిన్నంగా నడవాలి. అనేక ఒత్తిళ్ళు ఉండేవి, సామాజికంగా రకరకాల ఒత్తిళ్ళు ఉండేవి, దేనికి వెరవకుండా ఆఖరి దాకా నిలబడ్డ వ్యక్తి. అనేక సంక్షోభాల్లో 95లో కావచ్చు, 84లో కావచ్చు, సంక్షోభంలో రామారావు గారి పక్షాన నిలబడ్డ ఏకైక వ్యక్తి మూలారెడ్డి గారు అనే విషయాన్ని గుర్తు చేస్తాను. అలాంటి మహా వ్యక్తి వాళ్ళ వర్ధంతి మనం జరుపుకుంటూ ఆయన విగ్రహావిష్కరణ చేసుకున్న సందర్భంగా అందరం కలుస్తా ఉన్నాం. ఇవాళ ఒకటి రామారావు గారు, ఏమిటి రామారావు గారు ఏం చేశారు? రామారావు గారు ఆనాటి వరకు బడుగు బలహీన వర్గాల వారికి అధికారంలో కనీస అవగాహన లేకుండా పోయింది, మహిళలకు రక్షణ లేకుండా పోయింది, రాష్ట్రం చిన్న భిన్నమైన పరిస్థితుల్లో తెలుగు భాషకి తెలుగు సంస్కృతికి గౌరవం లేని పరిస్థితుల్లో ఆయన పార్టీ ప్రారంభించాడు. ఆయన తీసుకున్న అనేక సంస్కరణలు, మాండలిక వ్యవస్థ వచ్చిందంటే రామారావు గారే కారణం. కిలో 2 రూపాయల బియ్యం పథకం వచ్చిందంటే రామారావు గారే కారణం. పక్కా గృహాల నిర్మాణం వచ్చిందంటే ఆయనే కారణం. భారతదేశంలో పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టిన మొట్టమొదటి వ్యక్తి 35 రూపాయలతో రామారావు గారు. అలాంటి అనేక సంక్షేమ అభివృద్ధిని తెలుగు లాంటి ప్రాజెక్టులు ప్రారంభించి మహిళా విశ్వవిద్యాలయాన్ని పెట్టిన వ్యక్తి రామారావు గారు. అలాంటి వ్యక్తిని సంస్మరించుకుంటా ఉన్నాం మనం. ఆయన మాకు అభిమానం. మూలారెడ్డి గారిని నేను ఎంతో అభిమానంగా పిలిచేవాడు. ఇద్దరు వెళ్తే జంటకవులు వచ్చారు అనేవాడు, అంత అభిమానంగా చూసేవాడు. భుజం తట్టి మమ్మల్ని ముందుకు నడిపారు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. తెలుగుదేశానికి కార్యకర్తల బలం ఉందంటే అది రామారావు గారు చెప్పిన స్ఫూర్తి. దాన్ని తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తుంది ఈరోజు.
ఇవాళ మనం చూసాం, మాట తప్పని మడమ తిప్పని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏదైతే 6 సంవత్సరాల పథకాలు చెప్పారు, ఇవాళ మనం ఇంటింటికి వెళ్తున్నాం, ఎక్కడ అసంతృప్తి లేదు. ఎక్కడైనా చిన్న చిన్న గ్యాస్ బండ్లు ఏదన్నా ఇంకా పడకపోతే కొంచెం సమస్య వస్తుంది కానీ పెన్షన్ 1వ తారీఖు ఇవాళ అయిపోతుంది మధ్యాహ్నానికి, ఈ పాటికే సగం అయిపోయింది. మధ్యాహ్నానికి ఖచ్చితంగా 24 రకాల పెన్షన్ భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 24 రకాల పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్డీఏ కూటమి. ఇవాళ 13 రకాల ప్రధానమైనవి, మిగతా కూడా 11 రకాల చిన్న చిన్న కలిపితే 24 రకాల పెన్షన్. 74 లక్షల మంది 1వ తారీఖు కల్లా పెన్షన్ ఇస్తా ఉన్నారు. 35 రూపాయలు 200 రూపాయల దాకా పెంచింది చంద్రబాబు గారే, దాన్ని 2000 రూపాయల దాకా పెంచింది చంద్రబాబు గారే, మళ్ళా ఇవాళ దాన్ని 4000 చేసింది కూడా చంద్రబాబు గారే. వికలాంగులకు 6000 రూపాయలు, తలసేమియా వ్యాధిగ్రస్తులకి, కిడ్నీ వ్యాధిగ్రస్తులకి 10,000 రూపాయలు, పూర్తిగా మంచాన పడిపోయిన వాళ్ళకి 15,000 రూపాయలు, కళాకారులకి, దళితులకి, మత్స్య కార్మికులకి, చేనేత కార్మికులకి అనేక వృత్తిదారులకు పెన్షన్ ఇస్తున్న ఏకైక ప్రభుత్వం తెలుగుదేశం. మేము 5 ఏళ్ళు అధికారంలో లేము. అధికారంలో లేనప్పుడు మాకు ఒక రూపాయి గ్రాంట్ రాదు. ముఖ్యమంత్రి సహాయనిధి వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇలా. ఇవాళ మేము ఒక్కొక్కరు దాదాపు 2 కోట్ల రూపాయల ముఖ్యమంత్రి సహాయం తెచ్చి పేదవాళ్ళకి అందిస్తున్నాం, ఒక రూపాయి ఖర్చు లేకుండా. ఏ ముఖ్యమంత్రి భారతదేశంలో ఇవ్వరా? ఇప్పటికే 400 కోట్ల రూపాయల పైచీలకు పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం, అప్పుల బారి పడకుండా ఉండడం కోసం ముఖ్యమంత్రి సహాయం ఇవ్వడం జరుగుతా ఉంది. అలాంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, లోకేష్ గారి ఆలోచన విధానంలో మనం ముందుకు సాగుతున్నాం, మోడీ గారి సహకారంతో. ఇవాళ 3 పార్టీలు ఏకమై రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మేము ఒకటే చెబుతున్నాం, ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. కారణాలు మీకు తెలుసు. ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాళా తీసిపోయాడు జగన్మోహన్ రెడ్డి. రఫా రఫా కాదు, రాష్ట్రాన్ని రఫా రఫా చేసిపోయాడు. సన్నుడి ముద్దలాగా తినేసిపోయాడు. లిక్కర్లో, ఇసుకలో, అన్ని స్కీముల్లో డబ్బులు దోచేసిపోయాడు. కేంద్రం ఇచ్చిన నిధులు కూడా పక్కదారి పెట్టిపోయినాయి. ఎమ్మెల్యేని ఆపేశాడు, పనులు చేయలే, బిల్లులు చేసిపోయాడు. ఇవాళ లెక్క చెప్పు, పక్క వాళ్ళు తినదానికి నన్ను లెక్క చెప్పన్నట్టుగా ఉంది. ఇవాళ వాళ్ళు చేసిన తప్పులకి చంద్రబాబు గారు సమాధానం చెప్పే పరిస్థితి వచ్చింది. ఇంటింటికి కుళాయి స్కీమ్ వచ్చింది. జలజీవన్ మిషన్ లో రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇంటింటికి ఉచిత కుళాయి వేసి గోదావరి నీళ్లు ఇవ్వాలనే లక్ష్యం, కృష్ణా నీళ్లు కానీ దాన్ని నీరు చేశాడు. ఇవాళ మళ్ళా మొదలు పెడదామంటే కేంద్రం ఆ లెక్క చెప్పమంటుంది. ఎన్ని సమస్యలు, ఆర్థికంగా ఇబ్బంది ఉంది, జీతాలు ఇవ్వాలన్నా కష్టపడే రోజులు అయినా కూడా నిలదొక్కుంటూ పెట్టుబడి సాధించుకుంటూ పరిశ్రమలు పెట్టుకుంటూ ముందుకు సాగుతున్నాం. ఇవాళ అన్ని వర్గాలకి న్యాయం చేసేలాగా మన కార్యాచరణ ఉంది.
నమ్మారు, మీరు ఓట్లు వేశారు, గెలిపించారు. బాధ్యత మా మీద ఉంది. పిండి అంటే రొట్టె చేయొచ్చు. మీ ఆయన పిండి లేకుండా రొట్టె చేయమంటే నువ్వేం చేస్తావు? చంద్రబాబు గారి పరిస్థితి అలాగే ఉంది, పిండి లేని పరిస్థితి. అయినా కూడా పెట్టుబడిదారులను సమీకరించి, పెట్టుబడులు పెట్టించి, పరిశ్రమలు పెట్టించి, ఉపాధి కల్పించడం కోసం మీ బిడ్డలకి ట్రైనింగ్ ఇచ్చి 20 లక్షల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంలో ఇవాళ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. రైతులకు సహాయం చేసే కార్యక్రమం రేపటి నుంచి అమలవుతా ఉంది. పోయిన సంవత్సరం ఇవ్వాలనుకున్నారు, ఆర్థికంగా గడ్డుగా ఉండటంలో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్తున్నారు. చెప్పినవన్నీ అమలు చేసిన ఏకైక ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వం. నీకు గుర్తుందో లేదో, ఇక్కడికి వచ్చినప్పుడు చంద్రబాబు గారు పాదయాత్రకు వస్తే నడవనిచ్చారా? మీకు గుర్తుందా? నిలదీసి అడ్డుకున్నారు. ఇది ప్రజా ప్రభుత్వం చేద్దాం. రాజ్యాంగం ఉంది, హక్కులున్నాయి, ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడొచ్చు. ఏదీ లేకుండా చేశాడు. చంద్రబాబు గారిని అడ్డుకున్నాడు, మైకి వల్ల లాక్కోపోయారు, మాట్లాడిన వల్ల. అలాంటి దుర్మార్గ పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళు పెద్ద పెద్ద కబుర్లు చెబుతూ ఉన్నారు ప్రజాస్వామ్యం గురించి. మమ్మల్ని బయటకు రాని రామకృష్ణారెడ్డి గారు ఎన్ని కేసులు పెట్టించారు? రామకృష్ణారెడ్డి గారు ఎన్నిసార్లు అవసరం చేశారు? ఆయన లేని కేసు మోపి జైలుకి ఎందుకు పంపించాడు? ఇవాడు ఏం మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి? ఇలాంటి దుర్మార్గ పరిపాలన చేయబట్టే 11 సీట్లు పరిమితమయ్యాడు. రాబోయే రోజుల్లో జీరో కూడా వెళ్ళిపోతాడు. ఇవాళ మళ్ళా కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, మతాల పేరుతో రెచ్చగొట్టడం కోసం చూస్తా ఉన్నాడు. మంచి పరిపాలన చేయకుండా అడ్డుకోవడం కోసం, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయడం కోసం తప్పుడు విధానాలు వెళ్తున్నాడు. దాన్ని మనం ఖండించాల్సిన అవసరం ఉంది. చైతన్యం ముందుకు సాగుదాం. రాబోయే 6 నెలల్లో గడ్డుకాలం తొలగిపోతుంది, పెట్టుబడులు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, అన్ని స్కీములు అమలవుతాయి. ఇవాళ డ్వాక్రా మహిళలకి డబ్బు 90,000 కోట్లు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఇప్పటికే 28,000 కోట్లు రిలీజ్ చేశారు. ప్రతి పనికి కూడా నిధులు కేటాయింపు చేసుకుని ముందుకు సాగుతున్నారని సవినయంగా మనం చేస్తూ, ఇవాళ ఎక్కడైనా చిన్న చిన్న సమస్యలు, ఇవాళ 1,10,000 మందికి భర్తలు చచ్చిపోయిన వాళ్ళకి పెన్షన్ ఇస్తా ఉన్నారు, వితంతు పెన్షన్ ఇస్తా ఉన్నారు. గత 5 ఏళ్ళు ఎందుకు ఇవ్వలేదు? తన పార్టీ వాళ్ళు కొంతమందికి ఇచ్చాడు, ఎవరికి ఇవ్వలే, అన్ని ఆపేశాడు. అందుకనే ఇవాళ అందరికి ఇవ్వాలని మొన్న ఆపారు. ఇవాళ అందరికీ ఇచ్చేయమన్నారు. ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం లేదు, గతంలో ఏ పెండింగ్ ఉన్నాయి అన్నీ ఉన్నారు. ఇవాళ ప్రతి నియోజకవర్గంలో కొత్త పెన్షన్లు అన్ని కూడా ఇచ్చేస్తా ఉన్నారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. త్వరలోనే రోడ్లన్నీ బాగుపడిపోతాయి, గ్రామాల్లో రోడ్లు పడతాయి, పనులన్నీ మనం చక్కబెట్టుకున్నాం సహజంగా మనం చేస్తూ, ఇవాళ మా మండపేట ఎమ్మెల్యే ఉన్నారు, ఆయన పార్టీ అనపర్తిలో పార్టీ కలిసి ఇద్దరు కలిపి దూరం దొంగలాగా పనులు తెచ్చుకుంటారు, నాకు దూరంగా పెడతారు.
గ్రాంట్లన్నీ రామకృష్ణారెడ్డి గారు పైన పట్టుకొని వాళ్ళ నాన్న తిరిగినట్టు తిరుగుతూ ఉంటాడు. మాకు చెప్పడు మళ్ళీ ఎక్కడ మేము వస్తామని. పైన పట్టుకొని వెళ్ళి కారులో సంతకాలు పెట్టించి ఫాలో చేసుకుని వస్తాడు. పోయినసారి కూడా చాలా గ్రాంట్లు అప్పుడు తెచ్చుకున్నాడు, చాలా గ్రాంట్లు తెచ్చుకున్నాడు. ఇంకా తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ప్రముఖ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఆయన. ఆయన ఒక పట్టు పెట్టారు ఆయన సీటు. నేను అన్నాను, ఎలాగోలా అసెంబ్లీకి వెళ్తాను, నాకున్న సన్నిహితం వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ కుటుంబంతో నాకున్న సన్నిహితం. అన్న ఏం చేయాలని వచ్చాడు, ఇంట్లో కూర్చున్నాం, మనం ఇద్దరం అసెంబ్లీకి వెళ్ళాలి. నేను వద్దు మానేద్దాం అనుకున్నా, కానీ దుర్మార్గ పరిపాలన అంటే పోటీ చేస్తా ఉన్నా, నువ్వు కూడా అసెంబ్లీలో ఏదో ఒక సీటు, ఆ బీజేపీ సీట్ అయినా పర్లా రామన్నా, బీజేపీ సీట్ వచ్చింది. మరి బీజేపీ మా నాగేంద్ర గారు ఉన్నారు, మరి ఆయన మంచి స్థానం కల్పించండి. మేము మీకు దత్తత ఇచ్చేసాం, కొన్నాళ్ళ పాటు దత్తత ఇచ్చాం. ఆయన స్థాయి పెంచాలని కోరుకుంటూ ఇవాళ నాగేంద్ర గారు, మా రమణ గారు, ఆరిక్ గారు అందరూ ఉన్నారు. మా శివనాయకుడు వచ్చాడు. బాబు నీ చేతుల్లో పెట్టాం తెలుగుదేశాన్ని, మీ నాన్న బీజేపీలో పెట్టాం, నువ్వు తెలుగుదేశం చేతుల్లో పెట్టావు. తెలుగుదేశాన్ని కాపాడి ఇది స్ట్రాంగ్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నియోజకవర్గంలో మీ నాన్న, మీ తాత అన్నిసార్లు గెలిచాడు, మీ నాన్న అన్నిసార్లు గెలిచాడు. దాన్ని ముందుకు తీసుకోవాలని బాధ్యత నీది. తాతగారి ఆశయాలు మేమందరం నీకు అండగా ఉంటాం. మంచి భవిష్యత్తు ముందుకు రావాలని కోరుకుంటూ రామారావు గారికి, మూలారెడ్డి గారికి ఘనంగా శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మను శాంతించాలని, ఏ లోకాలను మనం జీవించాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, తెలుగు జాతి, తెలుగు భాష గౌరవం వివరించాలని, ప్రపంచంలో తెలుగు వారి ఖ్యాతి ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన రామకృష్ణారెడ్డి గారికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు. సెలవు. Thank you.